దేవుడిచ్చిన ఆయుష్కాలం అరవై, డెబ్భై, ఎనభై, తొంభై, అది చిన్నదైనా పెద్దదైనా ఆయుష్కాలాన్ని పూర్తి చేసుకున్న తరువాత మనం వెళ్ళిపోవాలి. ఎక్కడికి? నిత్యమైన ఉనికి పట్టు అని రాయబడిందండి బైబిల్లో. మన్నైనది ఈ దేహం మన్నులో నుంచి వచ్చింది కనుక మంటిలోనికి వెళ్ళిపోతే, ఈ మన్నును బ్రతికించిన ఆత్మ అదే శక్తి. ఈ మంటిని విడిచిపెట్టిన తరువాత దేవుడున్న లోకానికి వెళ్ళిపోతుంది. అది నిత్యమైన ఉనికి పట్టు. అంటే భూమి మన ఉనికి పట్టు కాదా? కాదు. భూమే సొంతమని ఒక భ్రమలో ఈ మానవ సమాజం బ్రతుకుతుంది. కానీ ఈ భూమి మీద మానవ జీవితం ముగిసిన తరువాతే శాశ్వతమైన, అనంతమైన, ముగింపు లేని ఒక క్రొత్త జీవితంలోనికి మనిషి వెళ్ళబోతున్నాడు. అది ఎన్నడూ చూడని ప్రపంచం, కన్నీళ్లు లేని ప్రపంచం, బాధలు లేని ప్రపంచం, కష్టాలు లేని ప్రపంచం, సమస్యలు లేని ప్రపంచం, రోగాలు లేని ప్రపంచం, ఆత్మకు చావు లేని అనంతమైన జీవితం.